Please do subscribe to Prajabheri News Channel.
Impart చేయాలనే ఉద్దేశం గురించి ఈ మోటివేషన్ క్లాస్ కూడా పెట్టడం జరుగుతుంది. చాలా మందికి డిఫరెంట్ ఆపర్చునిటీస్ తెలియదు. ఓకే, తెలిసినా కూడా దానికి ఎట్లా కష్టపడాలని తెలియదు. ఎంతసేపటికి స్కూల్, కాలేజీలో, స్కూల్లో ఏముంటుంది? మార్నింగ్ టు ఈవినింగ్ మీ 6 సబ్జెక్ట్స్. ఓకే, మీ టైంలో 10thలో తెలియదు కానీ మా టైంలో 10thలో అయితే 11 పేపర్స్ రాసేవాళ్ళం. సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్తో పాటు you are in that adolescence age, 8th class నుంచి ఇంటర్మీడియట్ దాకా ఇలా ఇక్కడి నుంచే మీ కెరీర్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎట్లా వెళ్ళాలనే దాని గురించి ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ మనకి ఏం కెరీర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎట్లా మనం ఏం తీసుకుంటే ఎక్కడికి వెళ్ళగలుగుతాము అనే క్లారిటీ మీకు అవసరము. మీకు ముందు మీ పేరెంట్స్ కోసం ఒకసారి చప్పట్లు కొట్టండి. వాళ్ళు మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఇవ్వడంతో పాటు ఇట్లా పోలీస్ వాళ్ళు ఏదో క్యాంప్ పెడుతున్నారంటే మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి డ్రాప్ చేసి మళ్ళీ తీసుకువెళ్తున్నారు. దానికి first thing we are really appreciative of your parents. తర్వాత మీ యొక్క మీకు కూడా ఉంటుంది, అరే ఇన్ని రోజులు మళ్ళీ స్కూల్ని చదివాం కదా, మళ్ళీ హాలిడేస్లో కూడా మాకు ఈ క్యాంప్ ఏంది, మాకు మమ్మల్ని ఫ్రీగా ఉండలేరా అనే దాంట్లో ఉంటారు మీరు. ఉంటారా ఉండరా?
Thank you. All candidates. Okay. Attention. Very good. Now, swinging. Don't bend your hand. Just eye contact. Okay. One more time. Stand at ease. Attention. Swinging. ఇప్పుడు thank you master పోయేటప్పుడు ఏం చెప్పాలా? గట్టిగా one more time. Okay. Now 1 2 1 2 3 3 times కొట్టండి.
మీకు అనిపించవచ్చు, సార్ ఎట్లాగో ఈ సంవత్సరం మొత్తం మా స్కూల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్లాసులు నడుస్తున్నాయి, మళ్ళీ ఇక్కడ కూడా క్లాసులు ఏంటి అనే డౌట్ ఉండొచ్చు. మా యొక్క చిన్న ప్రయత్నం ఏంటంటే ఈ క్లాసుల ద్వారా మీకు నెక్స్ట్ ఒక 1 month 1.5 month ఒక సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. ఆ సమ్మర్ హాలిడేస్ని మీరు ఎట్లాగా యూజ్ చేసుకోగలుగుతారు? సమ్మర్ హాలిడేస్లో చదవాలనే ఏం లేదు, మిమ్మల్ని మీరు ఎట్లా డెవలప్ చేసుకుంటారు? మా యొక్క ఈ వన్ వీక్ కోర్సులో దానికోసం మీకు ఒక పాత్ అనేది చూపిస్తాం. మీరు ఇట్లా కష్టపడవచ్చు, మీరు ఇట్లా చేయొచ్చు, మీరు ఇది చేస్తే ఇట్లా సాధించవచ్చు అనేది చూపించడానికే ఒక ప్రయత్నంగా, ఒక చిన్న ప్రయత్నంగా ఇట్లాగా మన నిజామాబాద్ యాక్చువల్లీ మొత్తం నిజామాబాద్ కమిషనరేట్లో చేద్దాం అనుకున్నాం, కానీ I started I థాట్కి మనం నిజామాబాద్ టౌన్లో స్టార్ట్ చేద్దాము, ఇక్కడి నుంచి ఇట్లా నెక్స్ట్ మిగతా ఏరియా వెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మన ఏసీపీ గారు అట్లానే మన సీఏ గారు, ఏసీపీ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు, సీఏ గారు అక్కడ మన ట్రైనీ ఐపీఎస్ ఆఫీసర్ వీళ్ళందరూ ఇనిషియేటివ్ తీసుకుని ఇలా అందరికీ పబ్లిసిటీ ఇవ్వడం, I mean career motivation and other things గురించి మాట్లాడతాం. ఎందుకు సెల్ఫ్ డిఫెన్స్ ఎందుకు కావాలా?
To protect ourselves.
To protect ourselves. Okay, దానివల్ల ఏమవుతుంది? ఒక ఇంటెన్షన్, మేము సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్ పెట్టాము, ఎందుకు, మా ఇంటెన్షన్ ఏంటి? I just want మీకు I wanted to tell మా ఇంటెన్షన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది మీకు చెప్తాను. ఫస్ట్ థింగ్, అంటే ఫస్ట్ థింగ్ సెల్ఫ్ డిఫెన్స్ వల్ల you will protect yourself. The main aim to have a self defence camp ఏంటంటే ఇక్కడ మీరందరూ ధైర్యంగా ఉండాలి. సెల్ఫ్ డిఫెన్స్, నేను నిన్ను కాపాడుకోగలుగుతాను, నేను I'm sufficient అంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ ఎంత ఉంటుంది? ఎవరైనా కొట్టగలుగుతానంటే మీ కాన్ఫిడెన్స్ ఎంత ఉంటుంది? You will have a higher confidence. మీరు ధైర్యంగా ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ఉంటారు. ఇంకో సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ is, ఎక్కడైనా తప్పు జరుగుతున్నా, ఏమైనా రాంగ్ జరుగుతుంటే మీరు కామ్గా ఉండరు, మీరు నిల్చుంటారు. తప్పు జరుగుతూ ఉంది, ఇది తప్పు అని చెప్తారు. ఆ యొక్క కాన్ఫిడెన్స్, ఆ యొక్క ధైర్యం మీలో ఇన్స్టిల్ చేయాలనే ఉద్దేశంతో ఈ సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఉంటాయి డిఫరెంట్ పర్సన్స్ వస్తారు, మోటివేషన్ స్పీకర్స్ వస్తారు, తర్వాత సైకియాట్రిస్ట్ వస్తారు, తర్వాత కెరీర్ స్పీకర్స్ గురించి వస్తారు, అందరూ వస్తారు. దాంతోపాటు సమ్ సక్సెస్ఫుల్ ఆఫీసర్స్ ఉన్నారు, ఉమెన్ ఆఫీసర్స్ మన కామారెడ్డి జిల్లాలో ఉన్నారు. మన డిస్ట్రిక్ట్ జడ్జి మేడం గారు కూడా ఒక రోజు వస్తారు. అట్లానే కామారెడ్డి నుంచి ఆడ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా పిలవడం జరుగుతుంది. సో that వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటే మీకు స్పెసిఫిక్ ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఏమో ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఒక్కోసారి మాకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు అనే ఉద్దేశంతో ఎవరైతే ఎక్సెల్ అవుతున్నారో, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కానీ, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఉమెన్, వాళ్ళు కూడా అందరినీ మీకోసం ఒక్కొక్క రోజు ఒక half an hour, 1 hour motivation class, లేదా మోటివేషన్ ఏమి కాదు, interaction with you, so that మీరు కూడా ఓపెన్ అప్ అయ్యి వాళ్ళతో ఎనీ క్వశ్చన్స్ ఉన్నా మీరు అడగడానికి కానీ, వాళ్ళు కూడా మీకు చెప్పడానికి కానీ వెసులుబాటు ఉంటుంది. అందుకోసం దాన్ని ఎంటైర్ వీక్ అంతా ప్లాన్ చేసాం. సో ప్లీజ్ ఈ వీక్ మొత్తం అటెండ్ అవ్వండి. ఎంత కుదిరితే అంత మంచి. ఇన్ఫర్మేషన్ చాలా వస్తుంటుంది, ఒక్కోసారి మీ నెత్తి మీద వెళ్ళిపోతూ ఉంటుంది. But what I say is, ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ గ్రాస్ప్ చేసుకుని దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సింది అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ఫస్ట్ థింగ్ మీ అందరూ మీ టైం తీసి ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లనే ఈ అంత అరేంజ్మెంట్స్ చేసినందుకు.
Don't laugh. Seriousness. Very good. One more try. Rolling. All at a time. Okay, అందరూ ఒకటేసారి. Shout at a time. One, two. One more try. One more try. ఇంకొకసారి. One, two. Very good. ఇప్పుడు మీరు పట్టుకుంటారు, మీరు కొట్టాలి. ఓకే, ఇంకోటి. రెడీయా? One, two. Ready, one more try. One more. One, two. One more try. నేను 5 నిమిషాలు వెళ్ళిపోతా. I will go by only 5 minutes, please cooperate. ఒక టెక్నిక్ మంచిగా చేద్దాం. సార్ వీడియో తీస్తున్నారు.